S I రావడం నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. మేము నలుగురు కూతుర్లం. మా అమ్మ చాలా కష్టపడి మమ్మల్ని చదివించింది. ఎందరో ఎన్నో మాటలు అన్నారు. ఆ మాటల్ని మరీ ఎదుర్కొని ఇలా చదవడానికి కారణం మా అమ్మ, మా నాన్న, మా మామయ్య. మా మామయ్య కూడా ఆర్థిక సహాయం చేసినారు. ఎక్కడికి ఏ పెళ్ళి పెళ్ళిళ్ళకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా నలుగురు పెళ్ళిళ్ళు. ఇంత ఏజ్ వచ్చింది, ఇరవై మూడు సంవత్సరాలు అయినా ఇంకా పెళ్ళి చేయలేదా అని చాలా మాటలు అని అనిపించుకుంది మా అమ్మ. కాకపోతే ఇప్పుడు అదే ఎస్ఐ జాబ్ వచ్చినందుకు ఇరవై మూడు ఏళ్ళకే వచ్చిందా జాబ్, ఇప్పుడేమో ఏజ్ చిన్నదైంది, అప్పుడేమో పెద్దదయిందా. ప్ర ప్రతి ఒక్కరూ తమ పిల్లల్ని చదివించండి. ఆడపిల్ల అని కాదు, మగ పిల్లవాడని కాదు, ఎవరైనా పిల్లలే కదా. ఇద్దరిని వేరేలాగా చూడకండి, ఖచ్చితంగా చదివించండి.
అంటే ఇప్పుడు సమాజము సక్సెస్ అయితే ఏజ్ చిన్నది అంటారు, సక్సెస్ కాకుంటే ఆడపిల్ల వయసు పెద్దది అంటారు.
సక్సెస్ కాకపోతే పెద్దది అంటారు.
సో మీ నాన్న పేరేమమ్మా?
మా నాన్న పేరు రఫీక్, నబిల్లా రఫీక్.
ఏం పని చేస్తారు?
నాన్న సెంటరింగ్ పని చేస్తారు,
సెంటరింగ్ పని చేస్తారా? ఆ, అమ్మ హౌస్ వైఫేనా?
మిషన్ కుడతారు.
మిషన్ కుడుతుంది. అమ్మ పేరేమమ్మా?
అమ్మ పేరు జరీనా.
జరీనా. మీ పేరు?
కరిష్మా నబిల్లా.
కరిష్మా. సో మీరు మీ విద్యాభ్యాసం ఎక్కడ ఎట్లా స్టార్ట్ అయింది?
बीच में ऐसा
మీ విద్యాభ్యాసం ఎక్కడ స్టార్ట్ అయింది?
నేను ఫస్ట్ టు ఫో ఫోర్త్ క్లాస్ వరకు ఇక్కడ ఆదర్శ విద్యాపీఠంలో చదివినాను. తర్వాత మామ దగ్గర కోచింగ్ తీసుకొని నవోదయకి సెలెక్ట్ అయినాను. అక్కడ నవోదయలో సిక్స్త్ విక్టరీ విక్టరీ
విక్టరీ కోచింగ్ సెంటర్లో మీరు కోచింగ్ తీసుకున్నారు, అక్కడ నవోదయ సీట్ కొట్టడం జరిగింది.
నవోదయ sixth to tenth వరకు అక్కడే నవోదయలో చదివినాను.
Okay ఓకే
ఆ తర్వాత బయట ఇంటర్ తిరుపతమ్మ జూనియర్ కాలేజ్లో చదివి కాలేజ్ ఫస్ట్ వచ్చినాను.
ఓకే
ఆ తర్వాత టీటీసీ ఇటు రెగ్యులర్గా టీటీసీ చేస్తూ ఓపెన్లో అంబేద్కర్ యూనివర్సిటీకి ఓపెన్ డిగ్రీ కట్టుకున్నాను. ఆ తర్వాత ఈ నోటిఫికేషన్ మరీ టైం వేస్ట్ చేయకుండా బీఈడి కూడా చేస్తున్నాను ప్రజెంట్. ఇప్పుడు నోటిఫికేషన్ పడడంతో డిఎస్సి కోసం ప్రిపేర్ అయినాను, కానీ ఏ నోటిఫికేషన్ ఇంతవరకు రాలేదు. ఈ ఎస్ఐ నోటిఫికేషన్ రావడంతో దీనికి
సెలెక్ట్ అయింది.
సెలెక్ట్ అయినాను. దానికోసం చాలా సంతోషంగా ఉంది.
ఎంతమంది అమ్మా మీ ఫ్యామిలీలో?
Six members.
Six members.
అమ్మ, నాన్న, నాకు ముగ్గురు చెల్లెళ్ళు.
ముగ్గురు చెల్లెళ్ళు, అబ్బాయిలు ఎవరు లేరు, అంతా ఆడపిల్లలే.
అబ్బాయిలు ఎవరు లేరు, అంతా ఆడపిల్లలు.
ఒక ముస్లిం అమ్మాయికి ఈ కాలంలో ఒక సెంటరింగ్ పని చేస్తూ, ఒక తల్లి మిషన్ కుట్టి కుడుతూ ఆ, మీకు ధైర్యం చెప్పి మీకు వెన్నుగా ఉండి మీ సక్సెస్కి తోడ్పడినందుకు ఆ తల్లిదండ్రులకు మీరు రుణపడి ఉన్నారు.
నిజం సార్, Correct sir.
కరెక్టా? Okay. మీ ఇలాంటి ఉత్తీర్ణత మీరు సాధించినందుకు ప్రతి అమ్మాయి కూడా ఇదే విధంగా కష్టపడి చదివి మంచి పొజిషన్లో ఉండాలి.
ఉండాలని కోరు.
ఆడపిల్ల ఒక మెట్టింటి ఇది దీనికి పని కుండలు తోమడానికి, కసువు ఉడచడానికి కాకుండా చదివి లాఠీ పట్టగలము.
ఆడపిల్ల అంటే తక్కువ కాదు.
ఆడపిల్ల కూడా తక్కువ కాదు, ఆడపిల్ల పొరక కాదు లాఠీ కూడా పడుతుందని మీరు సమాజానికి మెసేజ్ ఇస్తున్నారు.
ఆ.
Yes sir.
Okay, anyway K five T V తరఫున మీకు శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాము.
Thank you sir.
Thank you.